అతను చాలా పండితుడండి పండితుడండి అని మనం చాలామందిని చూసి అంటూ ఉంటాం. అయితే విదురదేవుడు పండితుడు అని ఎవరిని చెప్పారు అంటే, ఆత్మజ్ఞానము, ప్రయత్నము, దుఃఖాలను ఓర్చుకునే శక్తి, ధర్మానికే కట్టుబడి ఉండటం, ఇవి ఎవరి అందుంటాయో వాడు పండితుడు. అలాగే మంచి పనులను చేస్తాడు అతడు, నిందింపదగిన పనులను చెయ్యడు. ఎదుటివాడు తనని వేలెత్తి చూపి తనను తిట్టేటువంటి పనులు చేయనివాడు. అతడు నాస్తికుడుగా ఎప్పుడు ఉండడు, శ్రద్ధ కలిగి ఉంటాడు. ఇది పండితుడు లక్షణం అంటాడు. నిషేవతే ప్రశస్తాని నిందితాని నసేవతే అనాస్తిక శ్రద్ధదాన ఏతత్ పండిత లక్షణం. క్రోధో హర్షశ్చ దర్పశ్చ హ్రీ స్తంభో మాన్యమానిత యమర్థాన్నాపకర్షంతి స వై పండిత ఉచ్యతే. కోపము, సంతోషము, గర్వము, సిగ్గు, బిగుసుకుపోవడం, తనను తానే పూజ్యుడిని అనుకోవటం, ఇవి ఎవడి ఎందుండవో, ఇవేవి కూడా ఉండవు. ఎవరిని పురుషార్థం నుండి దూరం చెయ్యవో, అతను చేసే పనుల నుంచి దూరం చెయ్యవో అతడే పండితుడు. తాను చెయ్యాలనుకున్న పనిని, ఆలోచనను ఇతరులు తెలుసుకునలేరు, అంటే గుంభనంగా ఉంటాడు. అతడు చేసిన పనిని మాత్రమే తెలుసుకోగలరు. అంటే కొంతమంది ఊరికే బయటికి చెప్పుకోరు, వాళ్ళు చేసే పనుల ద్వారా మాత్రమే వాళ్ళ గురించి మనకు తెలుస్తుంది. ఓహో అబ్బా ఎంత గొప్ప పని చేశాడయ్యా అని అనుకుంటాం. కానీ నేను ఇంత చేస్తాను, అంత చేస్తాను, నేను అన్ని కోట్లు దానం ఇస్తాను, ఇన్ని కోట్లు దానం ఇస్తాను అని చెప్పడు. ఆయన కోట్లు దానం ఇచ్చి ఆ కోట్ల దానం వలన ప్రజలందరూ కూడా లబ్ధి పొందుతుంటే అది చూసిన వాడు ఓహో ఇది ఫలానా వాడు ఇచ్చాడా అని అతని పని వలన మాత్రమే తెలుసుకోగలరు. అంతేగాని ఇతడు చెప్పడు, ఊరికే బయటికి ఊరికే ప్రగల్భాలు, నేను అంత ఇచ్చా ఇంత ఇచ్చా అంటూ చెప్పుకోడు. అతడట పండితుడు. యస్య కృత్యం నజానంతి మంత్రం నా మంత్రితం పరే కృతమేవాస్య జానంతి సవై పండిత ఉచ్యతే. తాను చేయబోయే పనిని చలి, వేడి, భయము, రాగము, కలిమి, లేవి ఇవేవి కూడా ఆటంకపరచలేవు. అతడే పండితుడు. అంటే రకరకాల సాకులు చెప్పి, వంకలు చెప్పి, అబ్బా ఇందువల్ల నేను చేయలేకపోయాను, అందువల్ల చేయలేకపోయాను, ఈ ఇది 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 కారణం అని వంద కారణాలు చెప్పేవాడు అతడు పండితుడు కాదు. Just do it. ఆ పని చేయాలనుకుంటే ఆ పని చెయ్యి. యస్య కృత్యం న విఘ్నంతి శీతం ఉష్ణం భయం రతి సమృద్ధిరసమృద్ధిర్వా సవై పండిత ఉచ్యతే. అంటే అతడు చేసే పనికి కారణాలు వెతకడు. ఏ కారణం ఏది ఏమైనా కానీ, come what may, let me do it, he will finish it off. ఆరంభింపడు నీచమానవుడు అని చెప్తాడు కదా భర్తృహరి. ధృత్యున్నతోత్సాహులై ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచును ప్రారబ్ధార్థములు జగింపరు సుమి ప్రజ్ఞానిధుల్గావునన్. ఎంత చక్కగా చెప్పాడు చూడండి భర్తృహరి.
ధృత్యున్నతోత్సాహులై ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచును. ఎన్ని విఘ్నాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా చివరంటా కూడా ఉండి ఆ పనిని పూర్తి చేసేవాడే ప్రజ్ఞానిధి, పండితుడు అని భర్తృహరి చెప్పాడు. అంతకుముందు ఎన్నో వేల ఏళ్ల ముందు మనకు విదురదేవుడు చెప్పాడు. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.